ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనము ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయం తెలుసుకుందామండి. మనము ప్రతిరోజు శివాలయంకి వెళ్ళిన వెంటనే శివుని దర్శనం కాకముందే మనకి నందీశ్వరుడు దర్శనమిస్తాడు కదండి. ఆ నందీశ్వరుని మనము రెండు కొమ్ముల మధ్య నుండి మన కుడి చెయ్యి పెట్టి బొటనవేలుకు మధ్యవేలు సహాయంతో ఆ రెండు కొమ్ముల్ని పట్టుకుని ఆ రెండు వేళ్ళ మధ్యలో నుంచి ఆ మహేశ్వరుని దర్శించుకుంటాం. ఆ నందీశ్వరుడు ఎవరు అసలుకి? ఆయన ప్రతి క్షణం పరమేశ్వరుని దర్శించుకుంటూ ఆయన ఎదురుగానే చూస్తూ ఉండే అవకాశం ఆయనకి ఎలా వచ్చింది? ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక మామూలే కదండి, వివరాల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.
వృషాంకో వృషభారూఢో భస్మధూళిత విగ్రహ ప్రియస్వర మయస్త్రాయి మూర్తిరనీశ్వరః.
పూర్వము ఋషిక అనే బ్రాహ్మణ యువతి పిన్న వయస్సులోనే, అంటే చిన్న వయసులో వైధవ్యం పొందింది అనమాట. ఆవిడ నర్మదా నది తీరమున లింగమును ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉండేది. మూఢుడనే రాక్షసుడు ఒకడు ఆమెకి తపోభంగం అనర్చాలని ప్రయత్నించాడు. ఆ భక్తురాలు చలించకుండా ఆవిడ శివపూజ చేస్తూనే లింగానికి అర్చన చేస్తూనే ఉండేదన్నమాట. ఆమెకు భయోత్పత్తాలు కలిగించడానికి ఆ రాక్షసుడు మాయ వేషాల్లో అనేక ప్రదర్శనలు చేశాడనమాట. ఋషిక శివుణ్ణి మనసారా ప్రార్థించింది. శివభక్తుల ఆర్తిని తొలగించే నందీశ్వరుడు ఆమె దరిచేరి రాక్షసుని సంహరించాడనమాట. ఋషిక మొరాలగించిన శివుడు సైతం అచ్చడికి వచ్చాడు. గంగా భవానీ శివుడు అనుసరించి వచ్చి, అమ్మా నీకేం వరం కావాలో కోరుకో అని ఋషిని అడిగాడు. ఋషిక ఆమె పేరు, ఆ మునీశ్వరురాలు పేరు ఋషిక అనమాట. ఆవిడ అడిగారనమాట, త్రిలోక పూజరాలు వగు ఓ గంగా భవాని, వైశాఖ మాసం ఒక దినమున నీవు త్రికోటి పుణ్య నదులతో కలిసి నేను స్నానమాచరించిన ఈ మడుగును వెలయవలసిందిగా ప్రార్థించుచున్నానని వేడుకుంది. గంగ ఋషిక ప్రార్థనను మన్నించిందనమాట. వెంటనే రాక్షసుని బాధను తొలగించడానికి ఋషిక వద్దకు నందీశ్వరుడు మున్ముందుగా వచ్చినందున ఆ తీర్థమునకు, అంటే ఆ ప్లేస్కి, ఆ స్థలానికి నందికేశ్వర తీర్థము అని పేరు వచ్చిందనమాట. ఋషిక గంగాభవానిని వరం కోరింది. వైశాఖ శుద్ధ సప్తమి కావున ఆ తిథియందు ఆ తీర్థము పుణ్యతమై అలరారుచున్నదనమాట. ఇప్పుడు మనము ఎవరి నందీశ్వరుడు గురించి తెలుసుకుందాం.
సాలకాయన మహర్షి పుత్రుడు శారద మహర్షి. ఎన్నో నోములు వచ్చినా ఎన్నెన్ని తీర్థక్షేత్రాలు సేవించినా ఆయనకి సంతానం కలగలేదన్నమాట. అందుకు ఆ మహర్షి మిక్కిలి బాధపడ్డాడు. సంతానం కలగటం కోసం శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. అనేక సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వరుడు శిలాదునికి దర్శనమిచ్చారనమాట. శిలాదుడు తన కోరికను వెల్లడించగా, మహర్షి, నీ జాతకమున సంతాన యోగం లేదు, అయినా తపస్సు చే నన్ను మెప్పించావు కాన నీకొక పుత్రుని ప్రసాదిస్తాను. అతడు శాశ్వత కీర్తివంతుడు కానీ అల్పాయుష్కుడు అని వరమిచ్చే అదృశ్యమైపోయాడు శంకరుడు. శిలాదుడు తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. చాలా కాలం ఎదురు చూసిన సంతానం కలుగునందున అందునిమిత్తం ఒక యజ్ఞం చేయతలిచి యజ్ఞగుండముకై భూమిని తవ్వుచుండగా ఆ గుండమునందు ఒక బాలుడు కనిపించాడు అనమాట. అదే ఈశ్వర ప్రసాదం అని భావించి అయోనిజుడైన జన్మించిన ఆ బాలుని తీసుకుని ముద్దాడి అతనికి నామకరణం చేయబోతుండగా అశరీరవాణి, ఓ మహర్షి, ఆ బాలకుడు మీకే గాక ఎల్ల లోకములకు పార్వతీ పరమేశ్వరులకు ఆనందం కలుగజేయగలదు కాన బాలునికి నందుడని నామకరణ చేయండని పలికింది. మహర్షి దంపతులు ఆనందించి పుత్రునికి నందుడుగా పేరు పెట్టారనమాట. నందునికి 5వ ఏట అక్షాభ్యాసం, 8వ ఏట ఉపనయనము చేసి వేదాలు నేర్పించారు. బాలకుడు ఆ నందుడు ఏకసంధాగ్రాహి అయి అకళంక శివభక్తుడు. చతుర్వేదాలు, అష్టాదశ పురాణాలు, 6 శాస్త్రాలు చిన్నతనమునే బాగా నేర్చేసుకున్నాడు అనమాట. తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కలిగింది అతను చదువు సంస్కారం చూసి. ఒకసారి మిత్రావరుణ మహర్షి ఆయన ఆశ్రమానికి రాగా శిలాదుడు ఆతిథ్యం ఇచ్చి సత్కరించాడనమాట. తన కుమారుని జాతకం పరిశీలించమని మిత్రావరుణ మహర్షిని అడిగాడనమాట శిలాదుడు. మిత్రావరుణుడు నందుని జాతక చక్రం చూసి ఇతడు మహర్జాతకుడే కానీ అల్పాయుష్కుడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న శిలాద దంపతులు దుఃఖించుచుండగా ఆ విషయం తెలుసుకున్న నందుడిని వారిని ఓదారుస్తూ, తల్లిదండ్రులారా, పుట్టిన ప్రతి ప్రాణి గిట్టక తప్పదు, అది సహజమే కదా, అందులోకి ఎందుకు విచారిస్తున్నారు, విచారించకూడదు. అయినను నన్ను మీకు ప్రసాదించిన వారు ఆ ఈశ్వరుడే. నేను తపస్సు చేసి ఆ ఈశ్వర అనుగ్రహం సంపాదించి మిమ్మల్ని ఆనందింపజేస్తాను అని పలికి తపస్సుకై వెళ్ళాడనమాట నందుడు.
కేదార క్షేత్రమునందు నందుడు నియమనిష్టలతో ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు దర్శనమిచ్చి, వత్స, వరం కోరుకొనుము అన్నాడు. నందుడు భక్తి తన్మయత్వంతో ఈశ్వరుని చూచుచూ, ప్రభు, మీ దర్శన భాగ్యం లభించిన తర్వాత నాకు ప్రాపంచిక విషయములందు ఆసక్తి నశించింది. నాకు మీ సందర్శనము, సేవాభాగ్యాలు అహర్నిశలు ప్రసాదించమని ప్రార్థించాడు. ఈశ్వరుడు సంతసించి, వత్స, కారణజన్ముడైన నీవు కోరవలసిన వరమనే కోరావు. నీవు మా చెంతనే మాకు వాహనముగాను రుద్రగణములకు ప్రతినిధిగాను నందీశ్వరుడనే పేరుతోటి చిరాయుష్మంతుడివై మాతో కూడి వర్తిల్లుగలవు అని వరప్రదానం చేశారు శంకర భగవానుడు నందుడిని. అంతటా నందుడు శివునికి వాహనమై అతనికి సచివుడై సన్నిహితుడై నందీశ్వరుడు అని పేరుతో విరాజిల్లుతున్నాడనమాట. విన్నారు కదండి, నందీశ్వరుడు శివునిని బాగా ఎక్కువగా పూజించి ఆయన కృప వల్ల వరము పొంది ప్రతినిత్యం ప్రతి క్షణం స్వామి సన్నిధిలో స్వామిని చూస్తూ కాలం గడిపే వరం పొందాడు. సర్వే జనా సుఖినో భవంతు.